హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను హోమ్ మేడ్ చాక్లెట్ని ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకుంటారో చూపిస్తున్నాను. చూసేసేయండి ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇలా డార్క్ చాక్లెట్ తీసుకున్నానండి. ఇది నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను డార్క్ చాక్లెట్. దీన్ని ఇప్పుడు సన్నగా మనము తురుముకోవాలి. నేను ఎలా తురుముకుంటున్నాను ఒకసారి చూడండి. ఈ విధంగా నేను చాక్లెట్ మొత్తాన్ని సన్నగా తరుక్కున్నాను ఫ్రెండ్స్. ఇలా తురుముకోవాలండి. దీన్ని ఏంటంటే మనము మామూలుగా విడిగా చాక్లెట్ తినేటప్పుడు మధ్య మధ్యలో క్రంచీ క్రంచీగా తగులుతూ ఉంటే టేస్ట్గా ఉండిద్దని నేను ఇలా జీడిపప్పుల్ని తురుముకుంటున్నాను. అదే విధంగా జీడిపప్పును కూడా తురుముకున్నాను. ఇప్పుడు ఇవి రెండింటిని నేను ఏ విధంగా తయారు చేస్తానో, చాక్లెట్ మౌల్డ్స్లో ఏ విధంగా వేస్తానో ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. చాక్లెట్ మేకింగ్ కోసం ఇప్పుడు నేను స్టవ్ వెలిగించుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించేసుకొని బౌల్ పెట్టుకొని దానిలో కొంచెం వాటర్ పెట్టుకున్నాను. ఈ వాటర్ని మనం డబల్ బాయిలింగ్ చేయాలి కాబట్టి దానిపైన చూడండి వాటర్ బబుల్స్ వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ స్టీల్ బౌల్ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, మన ఇంట్లో ఏదైనా గ్లాస్ బౌల్, పింగాణి బౌల్ ఉన్నా పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిలో మనం ముందుగా తురుముకున్న ఈ చాక్లెట్ని వేసుకొని మెల్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ చాక్లెట్ని అంతటిని చక్కగా ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు దానిలో నుంచి వచ్చే వాటర్లోని ఆవిరితోనే మెల్ట్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇలా మెల్ట్ అవుతుందన్నమాట. ఇది చక్కగా ఇదంతా బాగా మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయ్యే వరకు మనం కొంచెం కలుపుకుంటూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ముందుగా తురుముకున్న ఈ బాదం పలుకుల్ని కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పు పలుకులు, జీడిపప్పు పలుకులు వేసుకున్న తర్వాత దీన్ని నేను మళ్ళీ ఇంకొకసారి లైట్గా ఒకసారి ఇలా కలిపేసుకొని మౌల్డ్లోకి తీసేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మౌల్డ్స్లో వేయడం కంటే ఇలా వేయడం వల్ల చక్కగా చాక్లెట్లో మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి కూడా, అందుకని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు మనము మౌల్డ్స్లోకి తీసేసుకుందాము. ఈ విధమైన నేను మౌల్డ్స్ని తీసుకున్నాను. ఇది ఆన్లైన్లోనే షాప్ చేశాను చూడండి ఫ్రెండ్స్. దీనిలో ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న చాక్లెట్ మిశ్రమాన్ని దీనిలో వేసుకున్నాను.
ఒక్కొక్క దానిలో ఒక్కొక్క స్పూన్ ఇలా వేసేసుకుంటే, ఇవంతా వేసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ లేకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం ట్యాప్ చేసుకుంటే ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉన్నా కానీ మొత్తం చక్కగా ఏం లేకుండా మనకు బాగుంటుంది. దీన్ని మనము ఇప్పుడు ఫ్రీజర్లో 10 to 15 minutes పెట్టుకొని బయటికి తీసాక చాక్లెట్స్ ఎలా అయ్యాయో మీ అందరికీ నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా చాక్లెట్స్ ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మనము తీసుకుందాము. వావ్, ఎంత బాగా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్. దయచేసి మీరు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్పై క్లిక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్, మీరు ఇలా నన్ను ఎంకరేజ్ చేయటం వల్ల నేను ఇంకా మంచిగా ఇలాంటివి ఇంకెన్నో మరెన్నో వీడియోస్ తీస్తానని మీతో చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్ని చాక్లెట్స్ ఎలా వచ్చాయో, ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి, ఇది తీయడం కూడా చాలా ఈజీగానే ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా తీసేసుకొని షేప్స్ చూసారు ఎంత బాగొచ్చాయో ఫ్రెండ్స్. మొత్తం ఇలా తీసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్, ప్రిపేర్ అయిపోయినాయి చాక్లెట్స్. చాలా టేస్టీ టేస్టీ చాక్లెట్స్. ఫైనలీ నేనైతే చాక్లెట్స్ని ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా మీ పిల్లలకు నచ్చిన షేప్స్లో చాక్లెట్స్ని ఇంట్లోనే తయారు చేసి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా చేయడం వల్ల మన పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకు కూడా మనసుకి తృప్తిగా ఉంటుంది. మన స్వహస్తాలతో మన పిల్లలకి చేసి పెట్టుకోవడంలో ఉండే తృప్తి దేనిలో ఉండదు కదండి. కాబట్టి నా వీడియో కనుక ఖచ్చితంగా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ పైన క్లిక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, thanks for watching.